ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 23వ తేదీన శుక్రవారం రోజున వీరికి ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరు చాలా గంభీరమైనటువంటి వాయిస్ని అయితే కలిగి ఉంటారు. వీరు చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికైతే మే 23వ తేదీన శుక్రవారం రోజున వీరికి ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి అయితే ఈ రోజున మీకు ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికైతే ఆర్థిక నిర్వహణలో జాగ్రత్త అవసరం. పనిలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ ఓపికతో వాటిని అధిగమించవచ్చు. సన్నిహితుల సలహాలు వినడం మేలు చేస్తుంది. కనుక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికైతే జరగబోయేది మాత్రం ఇదే. అలాగే ఈ రాశి వారు అయితే ఆరోగ్య విషయంలో ఒత్తిడిని నివారించండి. ఇక ఈ సింహరాశి వారికి 100% మాత్రం జరగబోయేది మాత్రం ఇదే.